అయ్యో పాపం, అసలు కళ్యాణ్ అయితే ఏడ్చాడండి ఈరోజు ఎలిమినేషన్ అయిపోయేటప్పటికి. ఎవరంటే దమ్ము శ్రీజ అయితే ఎలిమినేషన్ అయింది కదా. శ్రీజ వెళ్ళిపోతూ ఉంటే కళ్యాణ్ ఏడ్చాడు. అసలు ఎంత బాధపడ్డాడు అంటే, వీళ్ళు ఫస్ట్ నుంచి బాగా కలిసిమెలిసి ఉన్నారు కదండి. ఎప్పుడు అగ్ని పరీక్ష దగ్గర నుంచి అందరూ ఉన్నారు. మొన్న జరిగిన గేమ్లో కూడా కళ్యాణ్ ఓడిపోతే, అదే కెప్టెన్ ఒక గేమ్ ఆడటంలో వాన పడుతూ డ్యాన్స్ వేసే టాస్క్లో కళ్యాణ్ అయితే డెమోన్ అయితే తీసేశాడు కదా. అప్పుడు దగ్గరకు వచ్చి, కళ్యాణ్ దగ్గరకు వచ్చి శ్రీజ అయితే ఎంత ఓదార్చింది, నేను నీకున్నాను కదరా, నిన్ను ఎలాగైనా కెప్టెన్ చేసే బాధ్యత నాది అని చెప్పేసి శ్రీజ ఎంత మోటివేటివ్గా కళ్యాణ్కి అయితే సపోర్ట్ చేసిందో, అది చూసినప్పుడు మనకే అనిపించింది, అరే వీళ్ళిద్దరి మధ్య ఎంతో బాండింగ్ ఉంది కదా అని. అలాంటి శ్రీజ ఇప్పుడు వెళ్ళిపోతూ ఉంటే కళ్యాణ్ నిజంగా అండి ఒక చిన్న పిల్లవాడిలాగా ఏడ్చాడనమాట. శ్రీజ వెళ్ళిపోవడం ఎంతమందికి బాధ అనిపించిందో కామెంట్ చేయండి.